నా అన్వేష్, ఓకే, నా అన్వేష్ ప్రపంచ యాత్రికుడు అని ఆయన ఆయనకు రెండు రెండో మూడో ఛానళ్ళు ఉన్నాయి. ఓకే, సో సో ఇంకోటి ప్రపంచ యాత్రికుడు అని ఇంకోటి పెట్టుకున్నాడు. ఓకే, సో బేసికల్గా అన్ని రకాలుగా జీవితంలో ఫెయిల్ అయిన వ్యక్తి నా అన్వేష్. ఓకే, సో ఏం చేయాలో అర్థం కాక యూట్యూబ్ యూట్యూబ్ ఛానళ్ళ ద్వారా అతను ఏమంటారు, మరి డబ్బులు సంపాదిస్తున్నా అంటున్నాడు కానీ మరి ఆ డబ్బులు సంపాదిస్తే వాళ్ళ తల్లిదండ్రుల జీవన విధానం మారాలి. ఆయన ఇల్లు కూడా చూపెట్టిండు. ఓకే, అది మరి యాభై గజాలే ఉన్నట్టుంది, ఫిఫ్టీ యార్డ్సే ఉన్నట్టుంది ఆ ఇల్లు చూస్తే. అది ఒక మనిషి అలా తిరగడానికి కూడా వీల్లేనట్టుంది. కింద ఒక ఇల్లు, కింద ఒకటి ఉన్నది, పైన ఒకటి ఉంది, అంతే. అంటే ఇల్లు కూడా కొంచెం విశాలంగా కూడా లేదు. అంటే బిలో మిడిల్ క్లాస్, లేకపోతే పేదవారు అనే కంటే బిలో మిడిల్ క్లాస్. సో అట్లాంటి పరిస్థితి. ఇప్పుడు ఆయన ఏం చెప్పుకుంటాడు, నాకు నెలకి ఎన్ని ముప్పై లక్షల కోట్లు ఎన్ని కోట్లు వస్తాయి అంటాడు. మరి ఒక తల్లిదండ్రులకి మంచి ఇల్లు కొనియచ్చు కదా అయ్యా. మళ్ళీ వాళ్ళ నేబర్స్ వాళ్ళ తల్లిదండ్రుల గురించి ఇంకా ఇంకోటి కూడా అంత పాజిటివ్గా మాట్లాడతలేరు నేబర్స్. ఓకే, సో మొన్న ఇది వాళ్ళ పేరెంట్స్ని నాలుగేళ్ళు అయిందని చెప్పి బ్యాంకాక్కి థాయిలాండ్కి రప్పించిండు. ఓకే, సో ఆయన ఎక్క ఎందుకు థాయిలాండ్కి తీసుకొచ్చిండు అని ఆయనే చెప్తున్నాడు. మనం సొంత కవిత్వం ఏం యాడ్ చేస్తలేము. ఓకే, కావాలంటే ఆయన వీడియో ఉంటే చూడండి. ఎందుకట అంటే ఇంకా వేరే వాళ్ళు కూడా సజెస్ట్ చేస్తుండు, థాయిలాండ్కి అయితే ఫ్లైట్ టికెట్ ఎనిమిది వేల రూపాయలకే వస్తుందట ఇండియన్ కరెన్సీ. అంటే వంద డాలర్లకే ఫ్లైట్ టికెట్ వస్తుందంట. ప్లస్ అక్కడ అన్నీ చీప్ అంట, చవక, ఆయన భాషలో చవక చవక, ఇట్లా ఒక శ్రీ ఒక డిఫరెంట్ యాసలో మాట్లాడతాడు. సో చవక. ఓకే, సో ఆ చవక చవక నా అన్వేష్ గారు ఏది మరి ఈయననేమో అన్ని దేశాలు తిరుగుతున్నాడు. ఈయన సూట్ ఈయనకు ఆ పండుకోవడానికి వచ్చి వ్యభిచారణలు వాళ్ళది ఏంటంటే paid paid escorts escort service అంటారు. ఎస్కార్ట్ సర్వీస్ అంటే ఏంటంటే డబ్బులు ఇస్తే ఆ అమ్మాయి యొక్క గర్ల్ ఫ్రెండ్ లాగా యాక్ట్ చేస్తుంది. Simple, let's make it simple. Okay, girl friend అంటే ఏంది, నీతో పాటు భోజనానికి వస్తుంది, తిండి తిండి A to Z. Girl friend ఏం చేస్తుంది, పెళ్లి చేసుకుంటే వైఫ్, పెళ్లి చేసుకోకపోతే గర్ల్ ఫ్రెండ్. ఏం చేస్తుంది, ఫుడ్ ఇస్తుంది, ఫుడ్ నువ్వే ఇస్తావు బయట తింటావు కాబట్టి, సో బెడ్ ఇస్తుంది. ఈ రెండు అంటే ఇక నువ్వు రోజుకి ఎంతనో అంటే ఫుడ్ ఇతనే ఖర్చు పెడతాడు. సో తర్వాత ఇక మొత్తం A to Z. Okay, so ఒక చైనీస్ అమ్మాయిని అడిగితే మరి మళ్ళీ వస్తావా అంటే అన్వేష్ డబ్బులు ఇస్తే వస్తా అంటుంది. ఓకే, సో దాన్ని బట్టి అర్థం చేసుకోండి, వాళ్ళు ఎవ్వ ఏ అమ్మాయి ఫ్రీగా రాదు. ఇతని గర్ల్ ఫ్రెండ్ కాదు, ఇతను పెళ్లి చేసుకోలేదు. కా ఖాళీ కాలక్షేపం కోసం నాన్ వెజ్ కంటే మునగాళ్ళు చాలా మంది ఉన్నారు భూమి మీద. ఓకే, కాబట్టి ఆ అమ్మాయి రాదు, వాళ్ళు చేస్తుంది వ్యభిచారం మాత్రమే. కాకపోతే వ్యభిచారం అంటే ఒక్క ఓన్లీ ఐదు పది నిమిషాలు, half an hour one hour act మాత్రమే ఉంటుంది వ్యభిచారంలో. ఏది డబ్బులు ఇచ్చి ఇది ఆ పని చేయడం. కానీ ఇక్కడ ఏంటంటే girl friend twenty four hours or one week or ten days అట్లా. సో ఆ విధంగా వ్యభిచ వ్యభిచార మగ వ్యభిచారి. ఓకే, ఇంకా ఆయన అధికారికంగా చెప్పుకుంటున్నాడు అది అదే ఘనకార్యం చేసినట్టు. ఓకే, ఆయన ఒక ఒక ఐపీఎస్ అధికారి సజ్జనార్ గారు అడుగుతుంటే, ఏది మరి ఇక రావా భారతదేశానికి, ఇక పెళ్లి చేసుకోవా అంటే, సార్ వండుకున్నానికి ఒకటే కూర, అడుక్కున్నానికి అరవై కూరలు అంటున్నాడు. ఒక అధికారితోటి మాట్లాడే విధానం అది. Is that is ఒకవేళ నిజంగా నీకు అది ఉన్నా కానీ చెప్పాల్సిన అవసరం లేదు కదా. Right now I don't have such plans sir అంటే అయిపోతుంది కదా. నాకు ప్రస్తుతానికి అయితే ఇప్పుడు అలాంటి ఆలోచన లేవు sir, I'm on my way to ఎక్కడ నేను ఏది ఇంకా నా యొక్క ప్రపంచ యాత్రను కొనసాగించాలనుకుంటున్నా అని అక్కడికే ఆ యొక్క టాపిక్ని ముక్తాయింపు చేస్తే అయిపోతుంది కదా. దాని బదులు నేనే వ్యభిచారం చేస్తున్నా అని అధికారికంగా ఒక ఐఏఎస్ అధికా ఐపీఎస్ అధికారికి చెప్పాల్సిన అవసరం ఏమొచ్చింది అంటే that itself shows the maturity has. ఇక వాళ్ళు ఇంకా వేరే వాళ్ళు షేర్ చేస్తున్నారు, ఏది ఆడియో ఆడియోలు వేరే వాళ్ళకి మెసేజ్ పెట్టినాయి, అవి నేను చెప్పలేను ఇక్కడ, ఎమ్ములు పీలు ఏంటంటే. ఓకే, సో అంటే ఆడి ఎక్కడో వచ్చే వాడి సంస్కారం బయట పడుతుంది అట్లా అనేది. ఓకే, సో బ్రూట్లెస్, ఒక సంస్కారహీనుడు అంట నా భాషలో. ఓకే, ఎందుకంటే ఎక్కడ ఎక్ అదొక్కటే నారా జీవితంలో చేస్తే చేసుకోరా దాన్ని, అది అదొక్కటే. ఇక నువ్వు ఇప్పుడు స్టార్టింగ్ లో నేను I use to like his ఇది స్టార్టింగ్ లో, ఓకే, ఒక లా స్టార్టింగ్ లో first one two years I use to like, I was subscribe, ఆయనకు సబ్స్క్రైబర్ ఉండే. ఓకే, ఎందుకంటే కొన్ని ఇది చాలా బాగా చూపెడుతుండే. అట్లా అదేంది అట్లా అట్లా ఏంది సౌత్ లో ఉన్నది చూడు, అట్లాంటికా అట్లాంటిక్, సో అది కానీ అట్లాంటిక్ యాత్ర కానీ, సో కొన్ని ప్రాంతాలు అతను ఎక్స్ప్లెయిన్ చేస్తూ మంచిగా చూపెడుతుండే. సో నాకు నచ్చుండే స్టార్టింగ్లో. కానీ ఒకసారి ఎందుకో మరి ఆయనకి ఏం ఏం పిచ్చి లేచిందో ఏం పిచ్చి ముదిరిందో నాకు తెలియదు, కానీ రెండు రెండు మూడు జబ్బులతోటి బాధపడుతున్నాడు అన్వేష్ గారు. ఏంది అంటే ఒకటి ఈర్ష్య అనే జబ్బు బాగున్నది. ఓకే, తర్వాత ఈ యొక్క అమ్మాయిల అమ్మాయిల ఇది బా ఇది బాగా, అమ్మాయి అంటే వాడికి ఒక వస్తువే, ఇక అంతకుమించి ఏం లేదు స్త్రీ అంటే. ఓకే, అది మరి ఎంతవరకు కరెక్టో వానికే తెలియాలి. ఓకే, సో అయితే అన్వేష్ గారు ఇది ఈర్ష్య అనే జబ్బుతోటి బాధపడుతున్నాడు. వ్యూస్, నువ్వు మంచి కంటెంట్ ఇవి వ్యూస్ వస్తాయి, కానీ వేరే వాళ్ళు ఇక ఎవరు ఉండకూడదు, వేరే ట్రావెలర్ ఉండకూడదు, వేరే యూట్యూబర్ ఉండకూడదు అని అదెందుకు అదేం పగనో నాకు అర్థం కాదు. ఆ రవి ట్రావెలర్ అంటే ఆయన ఆయన ట్రావెల్ బ్లాగ్స్ చేసిండు. ఆయన ఏది రిచ్మండ్లో ఉంటాడు, వర్జీనియాలో ఉంటాడు, ఇక్కడ అమెరికాలో ఉంటాడు. సో ఆయనకు ఒక కూతురు, ఆయన ఏది ఆయన ఆయన వెల్ సెటిల్డ్. ఓకే, ఆయన కూడా విశాఖపట్నం చెందిన వ్యక్తే. ఉమా ట్రావెలర్ కూడా వైజాగ్ వైజాగ్ అనుకుంటా. ఓకే, సో వాళ్ళు ఉమా ట్రావెలర్ ఏమో బాగా క- ఇక ఆయన ఎక్కడ ఖర్చు పెట్టకుండా యొక్క ఇది చాలా ఏమంటారు పొదుపుగా ఎవరెవరు ఇంట్లో వండుకుంటా ఆయన ఏదో కష్టపడి ఏదో చేస్తున్నాడు. ఓకే, ఇంకా రవి ట్రావెలర్ ఏంటంటే పైసల పరంగా స్ట్రాంగ్ ఉన్నాడు. సో ఆ పైసలు ఖర్చు పెడుతున్నాడు, పోతున్నాడు, ఒక ఊరికి పోతున్నాడు, ఒక ప్రైమ్ లొకేషన్ పోతున్నాడు, ఒక గంట ఒక ఒక అర్ధ గంట వీడియో తీస్తున్నాడు, అప్లోడ్ చేస్తున్నాడు, అయిపోయింది. నేను ఇవి ఈ- అంటే ఆయన నూట ఎనభై దేశాలు నూట తొంభై దేశాలు ఏదో లిస్ట్ రాసుకున్నాడు. ఆ లిస్ట్ ప్రకారం ఆ పోతున్నాడు, ఆ ప్రైమ్ లొకేషన్ పోతున్నాడు, ఒక వీడియో తీస్తుండు, అప్లోడ్ చేస్తుండు, I visited. అంటే ఒక రోజులో మూడు దేశాలు కూడా తిరిగిండు ఆయన. దాన్ని అంటారా తిరగడం అనేది? నా భాషలో అది అది ట్రావెలర్ అనరు. ఆయన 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 ఆయనదో పంతా కానీ అది ట్రావెలర్ అనరు. ఏదో ఏదో వంతు భోజన ఇప్పుడు పెళ్లికి పిలిస్తే వచ్చేసి అటెండెన్స్ ఇచ్చేసి ఆ కట్నం ఇచ్చేసి వెళ్ళిపోతే దాన్ని అనరు కదా. ఉండి ఆ పెళ్లిని ఎంజాయ్ చేసి అక్కడ ఆశీర్వాదం చేసి అందరికి నమస్ అందరిని పలకరించి అదొక నీ ప్రెజెన్స్ ని అందరూ ఫీల్ అయ్యే విధంగా చేస్తే దాన్ని అంటారు. ఒక దేశానికి ట్రావెల్ పోయినా, ఒక ప్రాంతానికి పోయినా అంటే ఒక రెండు రోజులు, మూడు రోజులు, ఒక వారం రోజులు ఉండి అక్కడ ఉన్నటువంటి ఆ హిస్టరీని, దాని చరిత్రని, అక్కడ ఉన్నటువంటి అన్ని ఒక సామాన్యకర్తమైన భాషలో ఎంజాయ్ నువ్వు ఎంజాయ్ చేస్తూ ఆ ఆ అనుభవాన్ని నీ తోటి వారికి పంచుకుంటే దాన్ని అంటారు. ఆయన పోయి ఆ ఫ్లైట్ లో పోయి అర్ధగంట ఆడ ఫోటో దిగి ఇంకో దేశం పోయి ఇంకో ఫ్లైట్ లో పోయి ఇంకో దిగి దాన్ని అనరు ట్రావెలర్ అని. అది ఆయన కేవలం ఆయన చెక్ లిస్ట్, నాకు పైసలు ఉన్నాయి నేను చెక్ లిస్ట్ రాసుకొని నేను చేస్తా అని అట్లా ఏదో చేసిండు రవి ట్రావెలర్ గారు. సరే, ఏది ఏమైనా ఇది ఓషన్, ఇది ఓపెన్ వరల్డ్ కాబట్టి, ఓషన్ కాబట్టి ఈ యొక్క ఇది యూట్యూబ్ అనేది ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు. ఓకే, ఇది everybody has their own freedom. పాపం కొంతమంది అమ్మాయిలు బాగా కష్టపడతారు కానీ వాళ్ళకి రావాల్సిన వ్యూస్ కానీ గుర్తింపు కానీ వస్తలేదు. ఆమె గరిమా బక్షి అని ఒక నార్త్ ఇండియా హర్యానాకు చెందిన అమ్మాయి బాగా కష్టపడుతుంది. అట్లనే ఇక్కడ తెలుగు యాత్రి అని గోదావరికి చెందిన అమ్మాయి కూడా కష్టపడుతుంది కానీ but they are not getting that much ఏమంటారు వ్యూస్ కానీ రికగ్నేషన్ వస్తలేదు.